Hi, welcome to our channel. Andhra Pradesh CM Nara Chandrababu Naidu గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు విద్యార్థులకి తల్లికి వందనం పథకం ద్వారా సంవత్సరానికి 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించనున్నారు. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి జీవోని విడుదల చేయటం జరిగింది. ఈ జీవోలో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన విధి విధానాలు ఏమిటి, అలాగే ఎప్పటి నుంచి ఈ తల్లికి వందనం పథకం ద్వారా అందించే ఆర్థిక సహాయం అందనుందో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం అమలు చేసినటువంటి జగనన్న అమ్మఒడి పథకాన్ని ప్రస్తుతం తల్లికి వందనం పథకంగా మార్పు చేయటం జరిగింది. దీనికి సంబంధించిన జీవోని కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయటం జరిగింది. గత ప్రభుత్వం అమ్మఒడి పథకం ద్వారా ఇంట్లో ఉండే ఒక విద్యార్థికి మాత్రమే 15,000 రూపాయలు చెల్లిస్తుండగా, ప్రస్తుత ప్రభుత్వం ఈ పథకం కింద ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు చెల్లించడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ఉత్తర్వులని జారీ చేయటం జరిగింది. ఈ అమ్మఒడి పథకం ద్వారా 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదివే విద్యార్థులకి ఈ పథకం ద్వారా అందించే ఆర్థిక సహాయం అందనుంది. విద్యార్థులు ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని పొందాలంటే ఖచ్చితంగా వారికి ఆధార్ ఉండాలి. ఆధార్ కార్డు ఒకవేళ విద్యార్థి పేరుతో లేకపోతే వెంటనే దరఖాస్తు చేసినటువంటి ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్తో పాటు ఇప్పుడు చెప్పే ప్రూఫ్స్లో ఏదో ఒక ప్రూఫ్ ఉంటే సరిపోతుంది. అవి బ్యాంకు లేదా post office passbook, PAN card, passport, ration card, major అయితే ఓటర్ కార్డు, ఉపాధి హామీ పథకం జాబ్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ లేదా వ్యక్తిని గుర్తిస్తూ ఎవరైనా గెజిటెడ్ ఆఫీసర్ లేదా తహసీల్దార్ జారీ చేసిన ధృవపత్రం అయినా ఉండాలి. ప్రస్తుతం ఆధార్ కార్డు ఎన్రోల్ చేస్తుంటే నెలలోపే వస్తుంది కాబట్టి ఇప్పటి నుంచే లబ్ధిదారులు ఆధార్ కార్డుకు దరఖాస్తు చేసుకోవటం మంచిది. ఎక్కువ శాతం మంది మైనర్ పిల్లలే ఉంటారు కాబట్టి తల్లిదండ్రులు తప్పనిసరిగా మీ పిల్లలకి ఆధార్ కార్డుకి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. గత ప్రభుత్వం మాదిరిగానే ప్రస్తుత ప్రభుత్వం కూడా 1 నుంచి 12వ తరగతి చదువుతున్న వంటి విద్యార్థులకి ఈ పథకం కింద నగదు పొందాలంటే తప్పనిసరిగా 75% హాజరు ఉండాలని నిబంధనని కొనసాగించడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పిన వంటి అర్హతలు తల్లికి వందనం పథకంతో పాటు విద్యా కానుక, స్టూడెంట్స్ కిట్స్ పథకానికి కూడా అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసింది. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన దరఖాస్తులు అనేవి ఆగస్టు నెల నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కావున విద్యార్థులు అందరూ మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ని రెడీ చేసుకొని పెట్టుకొని ఈ తల్లికి వందనం పథకానికి దరఖాస్తు చేసుకొని ప్రభుత్వం అందించే ఉచిత ఆర్థిక సహాయాన్ని పొందవచ్చు.